హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఒక ల్యాండ్ చూడడానికి వచ్చామండి. సో ఇదేనమాట ల్యాండ్. మనకి ఇది వచ్చేసరికి లొకేషన్ Venkateshwara Nagar అనమాట, Rajahmundryలో ఉంది ఈ ల్యాండ్. ప్రైమ్ లొకాలిటీలో ఉందండి. సో మనకి ఇదైతే ప్రైస్ వచ్చేసరికి పర్ స్క్వేర్ యార్డ్ negotiable అనమాట.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు.
అండ్ దీనికి అప్రూవల్స్ అన్ని ఉన్నాయి, Clear Title అనమాట. ఈ ల్యాండ్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సో మనకి చూసుకుంటే ఫ్రంట్ రోడ్ సీసీ రోడ్ అనమాట. మనకి ఈ రోడ్ వచ్చేసరికి green valley road number three అనమాట, Venkateshwara Nagar, Rajahmundry. దీని మెజర్మెంట్స్ వచ్చేసరికి నలభై ఒకటి ఇంటూ యాభై ఐదు అనమాట. దీని మెజర్మెంట్స్ టోటల్ గా రెండు వందల నలభై ఐదు చదరపు గజాలు, two forty five square yards అనమాట. పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసరికి
డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు.
అనమాట. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వీడియోలో నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేసుకుని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.